హాయ్ అండి, welcome back to Pavani vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు తెలంగాణ స్పెషల్ బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా దీనికోసం ఒక మందపాటి బాండిని అయితే స్టవ్ మీద పెట్టుకుని అది కొంచెం హీట్ అయ్యాక అందులో గీ అలాగే ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ రెండు కొంచెం హీట్ అయ్యాక ఇందులో బిర్యానీ మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలి. షాజీరా, జాపత్రి, జాజికాయ, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, యాలకులు, మిరియాలు ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకున్నాక ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకుని అది కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అలాగే ఆనియన్స్, టమోటా, కరివేపాకు, మిర్చి కూడా యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇవి త్వరగా మగ్గించుకోవడానికి ఇందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా మగ్గించండి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుని ఇప్పుడు ముందుగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి ఏంటంటే నేను 2 కప్పులు రైస్ తీసుకున్నాను. 2 కప్పులకి 4 కప్పులు అయితే వాటర్ అయితే పడుతుంది. ఈ రైస్ని అంతటిని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసి వాటర్ అంతా ఎగిరేంత వరకు మూత పెట్టేసి మగ్గించుకోవాలి రైస్ని. వాటర్ అంతా ఎగరడానికి ఒక 5 మినిట్స్ అలా పడుతుంది. ఇప్పుడు వాటర్, ఇప్పుడు గరం మసాలా, బిర్యానీ మసాలా ఇవన్నీ యాడ్ చేసుకోవాలి ఇందులో. అవన్నీ వేసేసుకున్నాక మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పుదీనా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు వాటర్ వేసేసి బాగా కలిపేసుకుని ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోతే మళ్ళీ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ అలా పడుతుంది ఇది మగ్గించుకోవడానికి. వాటర్ అంతా ఎగరడానికి ఒకసారి బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతే అండి, సింపుల్గా చేసుకునే బగారా రైస్ రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Please subscribe my channel. Keep watching.